ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, మే మాసంలో తులారాశి వాళ్ళందరికీ ఈ నెల ఎలా ఉండబోతుంది? రాహు, కేతువు, గురుగ్రహ సంచారం ఈ నెలలో జరుగుతుంది. మరి ఈ గ్రహ మార్పు వల్ల వీళ్ళకి ఎలా ఉండబోతుంది గురుగారు ఈ నెలలో?
తప్పకుండా. ముందుగా ఈ యొక్క మే నెలలో ఎండల యొక్క తీవ్రత చాలా అంటే చాలా విపరీతమైనటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. సో దీనికి తోడుగా కొన్ని రాశుల వారికి ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని ఎంటర్ అయినటువంటి సందర్భాలలో ఈ యొక్క మే నెలలో గురువు మార్పు, అదేవిధంగా రాహుకేతువుల మార్పులు సుమారుగా మనకు సంవత్సరంన్నరకు ఎక్కువైపోయింది. సో 2022 ఎండింగ్ 2023లో మారినటువంటి ఈ యొక్క రాహుకేతువుల యొక్క మార్పు ఎప్పుడూ కూడా అపసవ్యంగానే ఉండేటువంటి గ్రహాలు ఇవి, ఛాయాగ్రహాలు. వీటికంటూ ప్రత్యేకమైనటువంటి స్థానాలు లేవు. కానీ ఈ యొక్క రాహుగ్రహము వృషభంలో కానీ, సింహంలో కానీ, కుంభంలో కానీ అత్యంత అద్భుతమైనటువంటి స్థానాలు దీనికి. మరి ఇలాంటి రాహుగ్రహము మీనంలో నుండి కుంభంలోకి వస్తుంది. కుంభంలోకి రాహు వస్తుంది అంటే మీడియాలో ఉండేటువంటి వారికి, ఎగుమతి దిగుమతులు చేసుకునే వారికి, సో మంచి మూవీ తీయాలి అనుకునేటువంటి వారికి, మూవీ ఇండస్ట్రీకి, యూట్యూబ్ ఛానల్స్కు, ఇలా ఏదైతే మన సాఫ్ట్వేర్ రంగం వారికి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతున్నాడు రాహుగ్రహం. తులారాశి వారికి గడిచిన 2024 చాలా బ్యాడ్ ఈవెంట్స్ ఉన్నాయి. సో 24 మూడో నెల 4 నెలల నుండి సుమారుగా ఈ 2025 మే వరకు కూడా అంతే. ఎప్పుడైతే ఈ మేలో గురువు మారుతుందో, అదేవిధంగా రాహుకేతుల యొక్క మార్పు కూడా ఉందో, ఖచ్చితంగా వీరికి చాలా అంటే చాలా ఎక్సలెంట్ మార్పులు అయితే గోచరిస్తున్నాయి. అందులో ఎలాంటి డౌట్ లేదు. ఎందుకంటే 11వ భావానికి కేతువు వెళ్ళబోతున్నాడు, పంచమ భావానికి రాహు వస్తున్నాడు. కొంత పిల్లలకు వీరికి డిస్టర్బెన్స్ ఏదో రకంగా తల్లిదండ్రులకు పిల్లలు కొంతమేర చెడు వ్యసనాలకు గురయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో జాగ్రత్త, వారిని చాలా కనిపెడుతూ ఉండాలి. అదేవిధంగా పిల్లలకు కొంతమేర ఇంటికి దూరం అయ్యే పరిస్థితి, చదువు రీత్యా లేదా బిజినెస్ రీత్యా కావచ్చును, లేదా విదేశీ ప్రయాణాలు కావచ్చును, ఇలాంటివి ఎన్నెన్నో కూడా ఏర్పడే పరిస్థితులు అయితే గోచరిస్తున్నాయి. సో దీంతో పాటుగా మరీ ముఖ్యంగా వివాహం కాని వారికి వివాహం జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. సంతానం కాని వారికి తులారాశి వారికి సంతాన యోగం ఉంది. కొంతమేర నెగిటివ్ దృష్టి కూడా ఎక్కువగా ఉంది. వీరి ఆలోచనలు కూడా నెగిటివ్ వైపుగా వెళ్లకుండా ఉండాలి. ఈ నెగిటివ్ థాట్స్కు పునాది ఈ మే నెల కనుక ఎక్కువగా విజయదుర్గ అమ్మవారిని ఆరాధిస్తూ ఉండాలి. ఎందుకంటే పంచమ భావంలో మనకు రాహు ఉండడము, 11వ భావము లాభస్థానంలో కేతు ఉండడం వల్ల ఎగుమతి దిగుమతులకు సంబంధించి ఎవరైతే ప్రయాణాలు చేస్తూ ఉంటారో అందులో కొంతమేర లాభాలు ఉంటాయి ఆ బిజినెస్ రంగంలో. ఇక పూర్తిగా ఒకసారి మే నెలలో చూసుకున్నట్టయితే మనకు తులారాశి వారికి లేడీస్కు కొంత గర్భ సంబంధిత అనారోగ్య సమస్యలతో బాధపడేటువంటి పరిస్థితి ఉంది. కొంత విరోధాలు గోచరిస్తున్నాయి ఈ నెలలో, కొంత గొడవలు, సో కొంత విచారంగా కూడా ఉండేటువంటి పరిస్థితి ఉంది. శత్రు వృద్ధి కూడా కనబడుతుంది ఈ యొక్క నెలలో. కొంత నిరుత్సాహంతో కూడినటువంటి పరిస్థితులు, అదేవిధంగా ప్రయాణాలలో కొంత ప్రమాదాలు, మనస్సు అనేటువంటిది చంచలంగా ఉండకుండా భార్యాభర్తలలో కూడా కొంతమేర గొడవలు ఏర్పడే పరిస్థితి ఉంటుంది. జాగ్రత్తగా ఉండాలి. కొన్ని కొన్ని పనులు శీఘ్రంగా పూర్తి చేసుకోబోతున్నారు. నూతన వస్త్ర లాభాలు, వ్యాపార లాభాలు పొంచి ఉన్నాయి. శుభం ఒకటి. అదేవిధంగా కార్యాలలో మీ యొక్క పేరు ప్రఖ్యాతలు సానుకూలంగా మారేటువంటి పరిస్థితి ఉంది. అనుకూలంగా కొన్ని కొన్ని పనులు మీకు ఎంతో సంతోషాన్ని తెచ్చిపెట్టే విధంగా అవ్వబోతున్నాయి. సో ఎక్కువగా గణపతి ఆరాధన, అదేవిధంగా లక్ష్మీ నరసింహస్వామికి సంబంధించినటువంటి ఆరాధన ఈ తులారాశి వారు చేయడం వల్ల విపరీతమైనటువంటి రాజయోగం పడుతుంది. అదైతే గమనించుకోండి. ఇక మరీ ముఖ్యంగా కూడా చూసుకున్నట్టయితే గురువు ఇందాక వీరికి అష్టమాత్ ఉండడం వల్ల చాలా ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు ఫేస్ చేసి ఉన్నారు 2024లో. 25లో చాలా అనుకూలంగానైతే మారబోతుంది ఈ యొక్క గురుగ్రహము. ఆల్రెడీ మనం వీడియో కూడా చేసి ఉన్నాం. సో ఎందుకంటే స్థిరాస్తులలో లాభాలు కావచ్చును, అదేవిధంగా అనుకున్నటువంటి విధంగా మనకు పనులు ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి, లాటరీల్లో, గుర్రపు పందాలలో కొంతమేర ఒక విజయము, ఎవరైతే స్పోర్ట్స్ రిలేటెడ్ ఉన్నారో వారికి విజయము దక్కే పరిస్థితి ఉంది కొన్ని కొన్ని స్పోర్ట్స్లో. ఇక్కడ కొంతమేర తులారాశి వారికి స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ వచ్చేటువంటి పరిస్థితి అయితే పొంచి ఉంది. సో ముక్కు ముఖం తెలవని వారి నుండి కొంత గొడవలు, అదేవిధంగా కలత్ర సమస్యలు కూడా గోచరిస్తున్నాయి. సో జాగ్రత్తగా ఉండండి. మీ కోపము వృధా కోపమని తర్వాత అర్థం చేసుకుంటారు. అధికంగా డబ్బు ఖర్చు, వివాహం కాని వారికి తప్పకుండా ఈ యొక్క మే, జూన్, జూలై లోపు మంచి సంబంధాలు సెట్ అయ్యేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. సో మరీ ముఖ్యంగా ఈ యొక్క తులారాశి వారికి చూసుకున్నట్టయితే అనూహ్యమైనటువంటి నష్టాలు పొంచి ఉన్నాయి. తగాదాలు, స్త్రీలతో గొడవలు, అదేవిధంగా కొంత ఎక్కువగా శ్రమ పడితే కానీ రిజల్ట్ రాని పనులు ఉన్నాయి. ఎక్కువగా శ్రమ పడితే కానీ పరీక్షలలో ఉత్తీర్ణత పొందే పరిస్థితి కూడా లేదు. ఇవన్నీ ఉన్నాయి. మతి మరుపు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి పిల్లలకు, తులారాశికి సంబంధించినటువంటి వారికి. చదివినప్పుడు అంతా బాగానే ఉంటుంది, ఎగ్జామ్స్ రాసే సమయంలో కొంత జ్ఞాపక శక్తి లోపించే పరిస్థితి ఉంది. సో ఓవరాల్గా అనూహ్యమైనటువంటి నష్టాలు కూడా పొంచి ఉన్నాయి. ప్రమాదాలు, తగాదాలు, కొంత మనస్సు అనేటువంటిది చంచలంగా మారబోయే పరిస్థితి. మొత్తం మీద తులారాశి వారు కూడా ఖచ్చితంగా దుర్గాదేవి ఆరాధన, ఎందుకంటే పంచమాతు రాహు మంచిది కాదు. సంతానం కాని వారికి సంతానం ఇస్తున్నాడు ఇక్కడ, బట్ కొంత మనకు మిస్కార్ అయ్యేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. తప్పకుండా వీరు కూడా రాహుకేతువుకు సంబంధించినటువంటి పూజలో పాల్గొనే ప్రయత్నం చేయండి. మన ఆధ్వర్యంలో అద్భుతంగా కూడా రాహుకేతువుల యొక్క యంత్రం వేసి విశేషంగా కాశీ క్షేత్రంలో చేయు సంకల్పం కనుక ఇట్టి పూజలో పాల్గొనేటువంటి వారు ప్రత్యక్షంగా అయినా పరోక్షంగా అయినా కూడా తప్పకుండా మనల్ని అప్రోచ్ అవ్వడం వల్ల మంచి మార్పు వితిన్ 41 to 3 మంత్స్లో వారికి రిజల్ట్ అనేటువంటిది కనబడుతుంది.
మే నెలలో తులారాశి వాళ్ళందరూ కూడా ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు గురుగారు.
మహాదేవ.